కాకినాడ రూరల్ నియోజకవర్గం సార్వత్రిక ఎన్నికల ప్రచార భాగంగా ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి కర్రీ గోపాలకృష్ణ తన స్వగృహం నుండి క్రైస్తవ మత పెద్దల ప్రార్థన ఆశీర్వాదాలు మరియు వేద మంత్రాలతో, ముస్లిం పెద్దల ఆశీర్వాదాలతో ఆయన ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఆయన మీడియాతో మాట్లాడుతూ, కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి నేను రూరల్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయనున్నాను. ప్రజలలో చైతన్యం కల్పించి ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజలందరినీ కలుపుకొని ఒకే తాటిగా తీసుకొని వచ్చి సమస్యలను పరిష్కార రీతిగా అభివృద్ధి పదంలో నడిపించే విధంగా ప్రయాణం సాగిస్తానని ఆయన మీడియాతో వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కర్రీ యూత్ అభిమానులు, కార్యకర్తలు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
దైవంగా భావించి కాకినాడ రూరల్ ఇండిపెండెంట్ అభ్యర్థిగా శ్రీ కర్రీ గోపాలకృష్ణ గారు పోటీ చేస్తున్నారు. బీసీలకు.
పన్నెండో నెంబరు ఏంటంటే ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వాధికారి, మీ స్తోత్రములు. ఈ సమయంలో మరి నాయన మీకు స్తోత్రాలు. మీ కుమారుని కొరకు ప్రభువా మీకు స్తోత్రాలు. గోపాలకృష్ణ గారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన, మీకు స్తోత్రాలు. వారి యొక్క బ్రదర్ కొరకు కానీ అదే రీతిగా వచ్చినటువంటి కార్యవర్గం మరి నాయన సహోదరులందరి కొరకు పేరు పేరు వచ్చిన ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రభువా మరి మీ కుమారుడు బీసీ వర్గంలో నిలబడి ఉండగా ప్రత్యేకంగా మరి దీవించండి నాయన, ఆశీర్వదించండి. హైయెస్ట్ మెజార్టీతో ఆయన క్వాలిఫై అవ్వడానికి కృప దయచేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఒకరికొక అధికారం నేనే ఇవ్వాలా అని మీరు చెప్పారు కాబట్టి నాయన అధికారం అనేటువంటిది దాన్ని నాయన అధికారులు పొందినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీరు చెప్తూ ఉన్నారు. దాన్ని దుర్వినియోగపరచక సద్వినియోగం చేసుకునే స్థితిలోనికి మీ దాసులను మీరు నడిపించాలని మేము నమ్ముతున్నాం. మీ చేతులకు అప్పగించాం, సహాయం చేయండి. ఎదురు జరగబోయేటువంటి ఎలక్షన్లో నాయన మేలుకై నడిపించాలని కోరుకుంటూ ఈ సమయంలో వచ్చిన కార్యవర్గాన్ని మరి మీ దాసులను ప్రభువా మీ స్తోత్రాలు గోపాలకృష్ణ గారిని వీరి కుటుంబాలన్నింటినీ సమస్తాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ మా సహాయ సహకారములను అందించి మేలుకై నడిపించాలని కూడా కోరుకుంటున్నాం. ఆ రీతిగా నాయన మీకు స్తోత్రాలు మా కుటుంబాలతో సహా మరి ప్రభువా మీ చిత్తమైతే ఆ రీతిగా ఓటింగ్ చేయడానికి కృప దయచేయమని కోరుకుంటూ యేసుక్రీస్తు నామమున దీనంగా వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. మహాదేవుడును మన రక్షకుడు మన ప్రభు యేసుక్రీస్తు వారి కృపా ప్రేమ సమాధానములు వీరి కుటుంబాల్లో వీరికి ఈ జరగబోయేటువంటి ఎలక్షన్కి తోడే నడిపించును కాక. ఆమేన్. హల్లెలూయా.